ఇప్పుడు చైనాకు చెందిన J-31 యుద్ధ విమానం చర్చనీయాంశమైంది. ఈ యుద్ధ విమానం ఇంకా బరిలోకి రాలేదు. కానీ ఈ యుద్ధ విమానానికి సంబంధించిన ఫోటోలు, వార్తలు ప్రపంచమంతటా చక్కర్లు కొడుతున్నాయి. ఇది ఇలా ఉండగా pakistan వైమానిక దళానికి చైనా J-31 stealth fighter ఎయిర్క్రాఫ్ట్ను ఆఫర్ చేసినట్లు నివేదికలు బయటకు వచ్చాయి. చైనా ఇప్పటికే J-20 అనే 5వ తరం యుద్ధ విమానాలను కలిగి ఉంది. ఇంతలోనే చైనా J-20ని మించిన మరో మోడల్ J-31 అనే 5వ తరం యుద్ధ విమానాలను సిద్ధం చేసేస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో F-35 యుద్ధ విమానాల కొనుగోలు కోసం భారత్ అమెరికాతో చర్చలు జరపాలా అనే ప్రశ్న తలెత్తుతుంది. J-31 యుద్ధ విమానం గురించి తెలుసుకునే ముందు చైనీస్ J-20 యుద్ధ విమానం అభివృద్ధి, అలాగే J-20 యుద్ధ విమానాల కార్యకలాపాల గురించి పరిశీలించడం ముఖ్యం. ఎందుకంటే చైనా యుద్ధ విమానాల గురించి వచ్చిన అనేక చర్చలు అబద్ధమని తేలింది. J-20 యుద్ధ విమానం గురించి చాలా చర్చలు జరిగాయి. కానీ టిబెట్లోని ఎత్తైన ప్రాంతాలలో J-20 యుద్ధ విమానాల కార్యకలాపాలకు సంబంధించి చాలా తక్కువ ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే టిబెట్లోని అటానమస్ రీజియన్లో అధిక గాలులు, అలాగే విపరీతమైన మంచుతో కూడిన రన్వేల మీద తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా చైనీస్ J-20 యుద్ధ విమానాల మోహరింపు విఫలమైంది. అక్కడ ఉన్న వాతావరణ సవాళ్లు చైనీస్ J-20 యుద్ధ విమానాలకు ఉన్న లోపాలను హైలైట్ చేశాయి. చైనా యుద్ధ విమానాలు కష్టమైన వాతావరణంలో పనిచేయగలవా అనే సందేహాన్ని కూడా J-20 యుద్ధ విమానాలు లేవనెత్తాయి. మరోపక్క pakistan వైమానిక దళం చైనా నుంచి కొనుగోలు చేసిన JF-17 యుద్ధ విమానాలను కలిగి ఉంది. కానీ ఈ చైనీస్ JF-17 యుద్ధ విమానాలు pakistan అంచనాలకు అనుకూలంగా లేవు. అందువల్ల చైనా రక్షణ పరికరాలపై పాకిస్తాన్కి నమ్మకం తగ్గింది. అయితే పాక్ వైమానిక దళానికి చైనా ఎప్పుడూ J-20 యుద్ధ విమానాలను అందించలేదు. కానీ ఇప్పటికీ అభివృద్ధి దశలో ఉన్న 5వ తరం J-31 యుద్ధ విమానాలను చైనా పాకిస్తాన్కి అందిస్తానని అనడం ఆశ్చర్యాన్ని కలిగించే అంశం. బహుశా పాకిస్తాన్తో చైనా తన సంబంధాలను మరింత పెంచుకోవాలని అనుకుంటుంది. J-31 యుద్ధ విమానాల గురించి సరైన సాంకేతిక వివరాలు అందుబాటులో లేవు. కానీ J-31 యుద్ధ విమానాలు AESA radar వ్యవస్థ, అలాగే వివిధ రకాల air to air missiles, air launch cruise missiles, అలాగే హైపర్సోనిక్ యాంటీ షిప్పింగ్ మిసైల్స్ అమర్చబడి ఉండే అవకాశం ఉంది. ఈ J-31 యుద్ధ విమానంలో ఆయుధాల కోసం దాదాపు 9 హార్డ్ పాయింట్లను కలిగి ఉంటాయి. గగనతలంలోని ఇంధనం నింపుకునే సామర్థ్యం, అలాగే పూర్తిగా లోడ్ చేసిన తర్వాత 750 కిలోమీటర్ల పరిధిలో పోరాటం చేయగల సామర్థ్యంతో ఉండబోతున్నాయి. J-31 యుద్ధ విమానం 2035 నాటికి రంగంలోకి ప్రవేశపెట్టాలని చైనా భావిస్తుంది. అందువల్ల 2035 నాటికి pakistan కూడా 5వ తరం యుద్ధ విమానం కలిగి ఉండబోతోంది. కాబట్టి ప్రస్తుతం భారత వైమానిక దళ బలం సుఖోయ్ Su-30 MKI. ఇది కాకుండా తాజాగా చేరిన రాఫెల్ యుద్ధ విమానాలు, అలాగే MiG-29, Mirage 2000 మరియు జాగ్వార్ యుద్ధ విమానాల సముదాయం ఉంది. భవిష్యత్తులో F-21 అలాగే మరిన్ని రాఫెల్ యుద్ధ విమానాలు కూడా భారత వైమానిక దళంలో చేరే అవకాశం ఉంది. అయితే అమెరికన్ F-35 వెంటనే భారత్కి అందుబాటులోకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే F-35 యుద్ధ విమానాలు కావాలంటే అమెరికాతో పాటు UK, Italy, Netherland, Turkey, Canada, Norway, ఆస్ట్రేలియాలతో భారత్ చర్చలు జరపాలి. ఇంతలో అమెరికా F-35 యుద్ధ విమానంలో ఉన్న కొన్ని లోపాలను సరిచేయవలసి ఉంది. ఎందుకంటే 2023లో ప్రమాదాల కారణంగా US 6 F-35 యుద్ధ విమానాలను కోల్పోయింది. అందువల్ల భారత వైమానిక దళానికి రాజస్థాన్లోని 50 డిగ్రీల ఉష్ణోగ్రత తట్టుకుని, అలాగే భారతదేశానికి తూర్పున అత్యంత తేమతో కూడిన వాతావరణంలో పనిచేయగల యుద్ధ విమానాలు అవసరం. కానీ అమెరికన్ F-35 యుద్ధ విమానం భారత వాతావరణ పరిస్థితులకు తగ్గట్లుగా నిలబడి భారత వైమానిక దళ అవసరాలను తీర్చే అవకాశం లేదు. అయితే ఇప్పటి వరకు 1000కి పైగా F-35 జెట్లను తయారు చేశారు. F-35 యుద్ధ విమానం ఇంకా అభివృద్ధి దశలోనే ఉందని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు.